మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి బోడుప్పల్లో సేల్కి వచ్చింది. 30 Sq.yds ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. ఇది ఒక క్రాస్ బిట్ 30 Sq.yds లో ఉంటుంది. మనకి ప్లాట్ ముందు వచ్చేసి 25 ఫీట్ రోడ్ వచ్చింది. దీనికి సరౌండెడ్ కూడా అన్ని హౌజెస్ ఉన్నాయి. మంచి డెవలప్ అయిన కాలనీ. ప్లాట్ లాగా అయితేనేమో 13 lakhs అండి. ఒకవేళ హౌస్ కన్స్ట్రక్ట్ చేస్తేనేమో 22 lakhs. ప్రైజెస్ అనేవి నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు చిన్న బడ్జెట్లో చూస్తుంటే బెస్ట్ ప్రాపర్టీ అండి ఇది. మంచి లొకేషన్. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.